Reception, just minute. Room number 107కి message ఇవ్వాలా?
Excuse me, excuse me,
అప్పపాప త్వరగా పత్తాత, ఇలా పెళ్లి నడకలు నడుస్తూ వెళ్తే వాళ్ళు డిన్నర్ కూడా పూర్తి చేసి కిళ్ళిళ్ళు అమ్ముతూ ఉంటారు.
నువ్వే కదా ప్రజెంటేషన్ గుణాలను ఆలస్యం చేశావు. ఆ ముసలి పిల్లకి ఇది ఒక్కటే తక్కువైంది.
excuse me, కొంచెం 6వ ఫ్లోర్ బటన్ నొక్కుతారా?
అదే నొక్కాను.
మీరు కూడా 6వ ఫ్లోర్కే వెళ్తున్నారా? ఇది 6వ ఫ్లోరేనా? చెప్పండి ప్లీజ్.
నీ తలకాయ అంత సైజులో అంకి వేసింది, కనిపించడంలా?
కనపడదు, అందుకే అడుగుతున్నాను.
చూడు మిస్టర్, ఆయ్ ఆయ్, నువ్వు ఊరుకో తాత.
ఊరుకోమ్మా, ఎందుకు వచ్చిన గొడవ?
ఇలాంటి వాడిని గట్టిగా దురిపోయిపోతే మరీ రెచ్చిపోతారు. Look here mister, what the hell do you want?
no,
Hotel management కి రిపోర్ట్ చేయమంటారా లేకపోతే పోలీసుల్ని పిలిపించమంటారా?
నేనెవరిని తెలుసుకోకుండా ఇలా మాట్లాడకండి.
ఏం తెలుసుకోవాలి? నువ్వు పెద్ద జమీందారువా?
ఏ అర్థం చేసుకోకుండా మాట్లాడకండి.
ఏమిటి మేడం వీడు అలా చేస్తున్నాడా?
పాస్టర్ వేషం చూడు, అమ్మాయిలు కనపడితే చాలు రౌడీ వెధవ. వీడికి ఇదే పనిలో ఉంది తాత.
అనవసరంగా మాటలు జారకు.
నువ్వేంట్రా అమ్మాయితోటి? ఏంటి నిన్నే ఎలా కదా?
ఇదిగో మిస్టర్, నా మాట.
సారీ బ్రదర్, ఇదే 6 ఫ్లోర్.
Thank you. Sorry
జాగ్రత్త.
ఏ చంద్ర, ఏ చంద్ర, ఎక్కడ్రా? నేను ఇక్కడున్నాను రా. ఏంట్రా ఇది, స్నానం చేయడానికి వెళ్ళి ఇంత లేటా?
సారీ.
నువ్వు ఎక్కడ తప్పిపోయావు అని కంగారు పడ్డాను రా. ఇటు ఇటు.
మీ అన్నయ్య ఏడమ్మా నాన్సీ? మీ అలవాట్లు వాడు నేర్చుకుంటున్నట్టున్నాడు. 7:30 వస్తానన్నాడు.
Now 7:47. This ridiculous. ఈ కాలం కుర్రాళ్ళకు బొత్తిగా టైం సెన్స్ ఉండటం లేదు. Oh, there's my boy.
Oh sorry dad, I'm late. Office నుంచి ఇంటికి వెళ్ళి వచ్చేసరికి కాస్త ఆలస్యమైంది. నానమ్మా, with love, happy birthday to you.
సరిపోయింది ముసలి ముచ్చట్లు.
రచయిత్రి గారు ఏమిటి సీరియస్ గా ఉన్నారు? కథ ఏమైనా ఆలోచిస్తున్నారా? By the by, congrats.
ఎందుకు?
నువ్వు పంపిన 100వ కథ కూడా పత్రికా ఆఫీస్ నుంచి దిగ్విజయంగా తిరిగి వచ్చేసింది అందుకు. అవును, రాయలేని దాన్ని నీ కథలు కాకరకాయలు ఎందుకు చెప్పు?
ఓకే, మీ అందరికీ సూప్ ఆర్డర్ చేశాను, ఇంకేం కావాలో చెప్పండి.
నాకేం వద్దు డాడీ.
ఏ?
తిరిగి వచ్చేసిన నాన్సీ కథ ఓ 10 పేజీలు చదివాను అంతే, అప్పటి నుంచి వాంతులు పడుతున్నాను.
Okay, no jokes.
చేచి, ఎంత పొరపాటు చేశాం. అనవసరంగా అతన్ని అనుమానించారు, పైగా అతన్ని కొట్టించాను కూడా. ఎలాగైనా అతన్ని కలుసుకొని క్షమాపణ చెప్పుకోవాలి.
నాన్సీ, నాన్సీ, నువ్వు అతను క్షమాపణ చెప్పుకోవడానికి మంచి అవకాశం.
ఏమిటి అతను అనేది?
ఏం లేదమ్మా, లిఫ్ట్ లో జరిగిన దానికి నువ్వు అతను క్షమాపణ చెప్పుకోవాలనుకున్నావుగా. ఇదిగో చూడు, అతను బ్లైండ్ స్కూల్ సహాయార్థం ఫిడేలు వాయిస్తున్నట్ట. అక్కడికి వెళ్ళి చెప్పుకోవచ్చుగా.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నన్ను ఎందుకులా పీడిస్తావు? Leave me alone.
I'm sorry, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను.
I'm sorry. మీరెవరు?
అదే నిన్న హోటల్ లిఫ్ట్లో.
ఓ ఓ మీరా? ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను నిజంగానే గుడ్డివాడినా కాదా అని ఖాయం చేసుకోవడానికి వచ్చారా?
మీరు కోపంగా ఉన్నట్టున్నారు, నేను మళ్ళీ వచ్చి కలుసుకుంటాను.
ఇప్పుడు ఎందుకు వచ్చారో చెప్పండి, ఆ తర్వాత మళ్ళీ మీరు రావాలా అక్కర్లేదా నేను చెప్తాను.
నేను మీ బ్లైండ్ స్కూల్కి వెళ్ళాను. మీ హెడ్ మిస్ట్రెస్ ఈ లెటర్ ఇచ్చి నన్ను ఇక్కడ పంపించారు.
మా హెడ్ మిస్ట్రెసా?
ఇదిగోండి లెటర్. లోపలికి రావచ్చా?
ఓ ఎస్ ఎస్, రండి రండి.
Oh, I'm sorry.
I'm sorry, sit down, కూర్చోండి.
Thank you.
మీ పేరు నాన్సీయా? మీ పేరు నాన్సీయా అన్నాను.
అవును.
ఆ రోజు నన్ను అవమానించినందుకు ప్రాయశ్చిత్తంగా ఈ రోజు నన్ను గురించి కథ రాసి నన్ను సన్మానిస్తారనమాట.
నో, అదంతా ఏం కాదు.
ఓకే ఓకే, ఏ రకమైన కథ రాస్తున్నారు మీరు? మీ కథలో నేనే హీరోనా విల్లనా? ఒకసారి మీ కథ చెప్పండి విందాం.
కథ అంటే ఇప్పుడు ఈ లోకంలో కళ్ళు లేని ఒక వ్యక్తి, అతను పడే బాధలు, అతని జీవితాన్ని ఆవరించుకున్న చిమ్మ చీకటి.
నాయనా చంద్రం, నేను కుటుంబరావుని.
ఏంటి సార్?
ఒక్కసారి లోపలికి వస్తావా? నీతో మాట్లాడాలి.
ఏంటో చెప్పండి.
అలా కాదులే, ఎవరో వచ్చున్నారు కదా, ఒక్కసారి అలా వస్తే.
అది
ఒక్కసారి ఒక్కసారి
ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే వచ్చేస్తాను.
ఇప్పుడే వచ్చేస్తాడమ్మా, ఇప్పుడే వచ్చేస్తాడు. జాగ్రత్త జాగ్రత్త, వచ్చేస్తాడు.
ఏంటి సార్?
నాయనా చంద్రం, ఇంత నువ్వు ఇచ్చిన అద్దె లెక్క పెట్టుకుని జేబులో పెట్టుకో.
ఇదేంటండి అద్దె తిరిగి చేస్తున్నారండి?
నాయనా, నువ్వు ఇంకో ఇల్లు వెతుక్కుంటే మన ఇద్దరికీ కూడా ఆరోగ్యం.
నేనేం తప్పు చేశానండి? అసలు అమ్మాయి ఎవరో నాకు తెలియదండి, ఇప్పుడే వెళ్ళిపోతుంది.
అది కాదు బాబు, ఇప్పుడే మీ పిన్ని గారు వచ్చి నా నెత్తి మీద సహస్రార్చన చేసి వెళ్ళారు.
అందుకోసం
ఈ ఇల్లు నువ్వు ఖాళీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే కార్పొరేషన్ వాళ్ళు చెబుతారంటున్నారు. నేనేమో ఇల్లు అద్దెకిస్తున్నట్టు వాళ్ళు చెప్పలేదు. ఆవిడ గారేమో ఆఫీసర్ గారు తెలుసు, ఈ ఆఫీసర్ గారు తెలుసు అంటున్నారు. నాకు బంట్రోతు కూడా తెలియదు. నాకెందుకు వచ్చిన గొడవ బాబు?
చట్ట ప్రకారం మీరు 3 నెలలు ముందుగా నాకు నోటీస్ ఇవ్వాలి. మీరు ఇచ్చారా?
లేదనుకో.
అయితే ఉన్నట్టుండి నేను ఖాళీ చేయను. I'm sorry.
అలాగంటే ఎలాగా?
అలాగంటే అలాగే. అసలు నన్ను ఇక్కడ పెట్టింది చంటి. ఇంకేమైనా మాట్లాడాలంటే చంటితో మాట్లాడండి. ఇంకో గంటలో రికార్డింగ్ నుంచి తిరిగి వచ్చేస్తాడు. Till then don't disturb me. I'm sorry. వెళ్ళిపోండి.
కాదు బాబు.
సారీ, చాలాసేపు కూర్చోబెట్టానా?
It's all right, పర్వాలేదు.
ఏం మాట్లాడరంటే ఆశ్చర్యపడ్డం ఇంకా అయిపోలేదా?
మీరు దేనికి కొట్టుకోకుండా ఎలా నడవగలుగుతున్నారు? నేను పట్టపగల కళ్ళారా చూస్తూ వాటికి వీటికి కొట్టుకుంటాను.
చాలా సులభం. మేమేం చేసినా కొలతల ప్రకారం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడి నుంచి మెట్ల దగ్గరికి వెళ్ళాలనుకోండి, 1 2 మెట్లు. ఓకే. ఇక్కడి నుంచి కుర్చీ దగ్గరికి వెళ్ళాలంటే 3 అడుగులు, 1 2 3.
I'm sorry, నేనే కాస్త పక్క జరిపి పెట్టాను.
అలాంటిదేం చేయకండి, ఎందుకంటే మేము కొలతల ప్రకారం ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క చోట పెడదాం. మేము మధ్య వద్దండి, నేను లేవగలను.
I'm sorry, I'm sorry, I'm really sorry, I'm sorry. అంత చిందరవందరగా ఉంటే నేనే మీకు హెల్ప్ చేస్తాను.
కంగారు పడకండి. ఏదేది ఎక్కడ పెట్టారో చెప్పండి.
ఈ కుర్చీ ఇక్కడ పడి ఉంటే అక్కడ పెట్టానండి. తర్వాత ఈ తాళం ఇక్కడ ఉంటే ఇక్కడ పెట్టాను. తర్వాత ఆస్ట్రే ఇక్కడ పడి ఉంటే ఇక్కడ పెట్టానండి. Oh God,
Don't be sorry. Ashtray table మీద ఉండాలి, నా ముందు ఉన్న టేబుల్.
ఇదిగోండి. తర్వాత ఈ తాళం ఇక్కడ పెట్టినా?
ఓకే, పెట్టండి.
ఏమండి, నేను ఇదంతా నా మూలానే జరిగింది. I'm really sorry.
Don't be sorry. నన్ను గురించి జాలి పడే వాళ్ళంటే నాకు నచ్చదు.
Oh God, ఇదంతా నా మూలానే.
అరే కంగారు పడకండి, నేను ఇలా ఎన్నోసార్లు పడ్డాను. I'm sorry. ఏమైనా తాగుతారా?
వద్దండి,
కాఫీ అయినా తాగండి, వేడిగా ఉండదు, చల్లగా ఉంటుంది. పర్వాలేదంటే వేసిస్తాను.
మీకెందుకు శ్రమ.
మీకు కావాలో వద్దో చెప్పండి, నాకు శ్రమో కాదో నేను నిర్ణయించుకుంటాను. కాఫీ
సరే, కాఫీ
ఓకే, లైటా స్ట్రాంగా?
లైట్. అయ్యయ్యో, అంతా చీకటైపోయింది, కరెంట్ ఫెయిల్ అయినట్టుంది.
ఏమైంది? నాకంతా ఒకటే. మీకు అంత భయంగా ఉంటే ఆ టేబుల్ పైన అగ్గిపట్టింది, తీసుకోండి.
సరే.
ఏంటి దొరికిందా? ఏమైంది?
ఏం లేదు.
చక్కెర ఎన్ని స్పూన్లు?
ఏంటి
కాఫీకి చక్కెర ఎన్ని స్పూన్లు అని అడిగాను.
మీరు చీకట్లో ఎలా? I'm sorry.
ఒక ఉపకారం చేస్తారా? ప్రతిదానికి సారీ సారీ అని చెప్పొద్దు, నాకు అది నచ్చదు. 2 స్పూన్లు చక్కెర వేశాను.
ఓకే.
ఇదిగో మీ కాఫీ.
ఓ, మళ్ళీ చీకటైపోయింది.
అరే ఏమైంది? ఇదిగో కాఫీ.
ఎక్కడా ఎక్కడా నాకేం కనిపించడం లేదు.
మా జీవితం గురించి తెలుసుకోవాలన్నారుగా, ఇదే మా జీవితం. మీ రాత్రుల కంటే చీకటైంది మా పగలు.